నెల్లూరు జిల్లా కావలి వద్ద జరిగిన ఘోర ప్రమాదంలో కారు ఎలా అయిందో చూడండి. ఇనుపరేకుల ముద్దలాగా తయారైన కారుని చూస్తేనే వళ్ళు జలదరిస్తుంది. పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై ముంగమూరు క్రాస్ రోడ్ సమీపంలో ఆగి ఉన్న లారీని వెనుక నుండి ఢీకొన్న మారుతి ఎర్టిగా కారులో ఉన్న ముగ్గురు మహిళలు, ఒక పురుషుడు, ఒక బాలుడు సంఘటన స్థలంలోనే మృతి చెందారు. మృతులందరూ ఒకే కుటుంబానికి చెందిన వారిగా గుర్తించారు. జలదంకి మండలం చామదల హరిజనవాడకు చెందిన వారిగా గుర్తించారు. చామదల గ్రామం నుండి బిట్రగుంట మీదుగా కావలికి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మృతదేహాలను జాతీయ రహదారి క్రేన్ సిబ్బంది సహాయంతో వెలికితీశారు. కావలి రూరల్ సీఐ కె శ్రీనివాసరావు సిబ్బంది ప్రమాదానికి గల కారణాలను విచారిస్తున్నారు.
ఈ టైప్ పని కావట్లేదు. నీ వీడియో వీడియో రావట్లేదు. నా ఫోన్ బాగాలేదు. మేము తీసి నీకు పంపిస్తాం, నువ్వు తీసి మాకు పంపి.
అదిగో అదిగో ఈ అమ్మ ఈ సార్లు ఇద్దరికి ఇవ్వాలి ఏదైనా తెచ్చిన అవన్నీ చిన్న చిన్న కమ్మ వస్తుంది వస్తుంది. ఏ బాబు లోపల ఇంకేమున్నాయమ్మా చూడు ఒకసారి, చిన్న పిల్లలు కానీ. అరే వెనకాల డోర్లో చూడు. నీ పేరు ఫోన్ నెంబర్ మొత్తం పిలిపిస్తాను నేను. కోర్టు నేను పిలిపిస్తాను.
One ten.
Driver ఎవరు? వాళ్ళు చూస్తారులే. పక్కన ఇక్కడ పెట్టుకో బాబు, ఎత్తురమ్మా.
ఏమో వీళ్ళు గుద్దేశారా?
కాదమ్మా, ఈ బండి పోయి తగిలింది పోతుంటే బండి పోయి తగిలింది. నిదానం నిదానం.
డ్రైవర్ ఎవరు? డ్రైవర్ ఎవరు?
మీ వాళ్ళ మీ వాళ్ళ కార్లో వస్తున్నారు సార్.
మీ నాన్న డ్రైవరు.
ఎట్లా వెహికల్ ఉన్నదంటే మీ బంధువులు
మొత్తం మా బంధువులు అంతా
పేర్లు పేర్లు వాళ్ళ పేర్లు
నందు.
నీలిమ, నందు, లక్ష్మమ్మ, లక్ష్మి,
లక్ష్మి,
శ్రీనివాసులు, లక్ష్మి, నందు,
లక్ష్మమ్మ, వరలక్ష్మి.
క్యాస్ట్ ఏంది?
గంట.
ఎస్సీ మాల.
ఇంట్లో అందరూ ఒకే ఒకే కుటుంబం వాళ్ళ లేకపోతే?
పెద్ద మీ మామ పేరు చెప్పు.
శ్రీను, శ్రీను, దావులూరు శ్రీను.
దావులూరు శ్రీను పెద్ద ఆయన.
చనిపోయారు అందరా?
ఉన్నారు ఉన్నారు ఉన్నారు. వాళ్ళ భార్య పేరమ్మా?
వరలక్ష్మి.
రెండు ఒకటి, రెండు శ్రీనివాసులు.
దావులూరు.
సేమ్ భార్య, ఇద్దరు భార్య భర్త కదా.
భార్య భర్తలు.
ఇంకో ఉన్నా లక్ష్మమ్మ, దావులు లక్ష్మమ్మ.
ఇంకొక ఆమె లక్ష్మమ్మ, వాళ్ళ ఇంటి పేరు కూడా దారి దావులూరే.
ఇంకా
నీలిమ.
నీలిమ. ఇంటి పేరు గంట నీలిమ.
గంట.
బాబు పేరు?
నందు.
బాబా మా బాబా ఇంటి పేరు?
బాబు గంట.
ఎంత వయసు? ఎంత వయసు బాబుకి? ఎంత వయసు?
చిన్న బాబు రెండు మూడు రెండు సంవత్సరాలు అయింది.
చిన్న చిన్న మాట, చిన్న మాట. ఈయనకి ఎంత వయసు ఉంటుందమ్మా శ్రీనివాసు? శ్రీనివాసు యాభై.
ఓ యాభై ఉంటుంది.
వరలక్ష్మి అమ్మ సుమారు నలభై నలభై ఐదు.
నలభై ఐదు.
ఈ వీళ్ళకి వరలక్ష్మి
ఆమెకి యాభై ఐదు, యాభై దాకా ఉంటాయి. యాభై రెండు, యాభై
వీళ్ళకి నీలిమకమ్మ, నీలిమ
ట్వంటీ ఫోర్ ఇయర్స్. చిన్న బాబు టూ ఇయర్స్ బాబు.
చిన్న four three four two years బాబు. వీళ్ళందరూ SC SC ఎస్టీయా SC ST
S C, S T, S T, S T Mala.
SC.
S ఎస్సీలే SC మాల.
S C.
తమ్ముడు వీళ్ళిద్దరు భార్య భర్తలా?
వాళ్ళిద్దరు భార్య భర్తలు.
వీళ్ళు
ఆమె వదిన, ఈ బాబు నా బాబు, ఆమె నా వైఫ్.
వీళ్ళిద్దరు మీ భార్య, ఇది ఇద్దరు అసలు
సునీల్ కుమార్.
నీళ్ళ భర్త కదా నువ్వు? ఈ బాబు నందు మీ కొడుకు
బాబు.
నీ phone number?
Eight double zero eight zero four double seven nine five.
వీళ్ళందరూ దేవుళ్ళు చెప్పమ్మ.
Chamala Aman Chamala.
రాస్తున్నారు అందరూ చాలుతలమ్మా, అందరు బంధువులే, అందరు బంధువులే కదమ్మా. అన్న నీలిమ భర్త వాళ్ళ బాబు, ఇద్దరు భార్య భర్త.
భార్య బిడ్డ అంటుంది బంధువులే.
ఈమె యాభై రెండు సంవత్సరాలు.
వదిన, ఈ శ్రీనివాస్ వాళ్ళ వదిన.
ఈ శ్రీనివాస భోజనం అవుతుంది. ఓకే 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 ఓకే.
మా సునీల్ సార్ అడగండి సార్ చెప్తారు.
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది?
ఆ అబ్బాయి డ్రైవర్ గంట వాళ్ళ.
మా అమ్మ లేదు, ఇంటికాడ ఉంది.
ఓకే ఉండరా బాబు, ఉండు. చిన్న చిన్న సార్ ఉండమ్మా. సార్ చిన్న సిఏ గారు.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.